ప్రపంచ మానవులారా, మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు చిన్న అణువు, తర్వాత నెల, 2 నెలలు, 3 నెలలు, తర్వాత 9 నెలల శిశువు బయటికి వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ప్రాణం ఉంటే ఉయ్యాల్లో పనుకోబెట్టారు, ప్రాణం పోతే వల్లకాటిలో కాల్చేశారు చిన్నపిల్లలు, లేకపోతే గుంటలో పూడుస్తారు. తల్లి గర్భంలో ఒక్క రూపాయి ఎవరైనా తీసుకొచ్చారా చూడండి. ఇప్పుడు ఒక రూపాయి కూడా లేని కటిక పేదవాడు వీడొక్కడే ఈ ప్రపంచం. ఇంకేమైనా ఉంటే ఉండొచ్చు, కానీ ఒక్క రూపాయి కాదు కదా, ఈ ప్రపంచ కరెన్సీ అంతా కూడా సంపాదించిన ప్రపంచ కరెన్సీ అంతా నాదే ఉంటుంది ఇందులో, ప్రపంచ కరెన్సీ అంతా బయటే ఉంటుంది. మరి ఒక్క రూపాయి ఎవరైనా సరే మీ మనసే తీసుకొని లోపల పెట్టుకోవాలి. అంటే మనసే వచ్చి తీసుకొని పెట్టుకోవాలి. నీ మనసే కదా కోరుకుంటుంది, మనసే వచ్చి రూపాయి కాదు, భూమి మొత్తం నీ మనసే వచ్చి తీసుకుపోవాలి, కరెన్సీ మొత్తం వచ్చి తీసుకుపోవాలి, ప్రపంచంలో కార్లన్నీ మనసే వచ్చి తీసుకుపోవాలి, బంగారం అంతా తీసుకుపోవచ్చు నీ మనసే వచ్చి. అక్కడ మనసుకి ఆకారం లేదు కాబట్టి అది తీసుకోలేదు. దానికి కోరికున్నప్పుడు ఆకారం కావాలి కాబట్టి దేహం వచ్చి పట్టుకుంటుంది. కాబట్టి దేహమే అర్థంగా వచ్చి 100% ప్రపంచాన్ని మొత్తం తీసుకుంటా అంటే మైనస్ మనసు రాకుండా శరీరమే వచ్చి తీసుకుపోవాలి. అప్పుడు శరీరం చనిపోయినప్పుడు ఇదంతా ఇది తనది కాలిపోయి బూడిదైపోతుంది, శరీరము బూడిదైపోతుంది. ఒకవేళ మనసు కనుక తీసుకొని వెళ్తే ఆ మనసు తీసుకొని వెళ్ళిపోతుంది. నీ మనసుని భార్యను లోపల పెట్టుకోవాలి, కూతుర్ని లోపల పెట్టుకోవాలి, నీ రూపాయి బిళ్ళ లోపల పెట్టుకోవాలి. బయట పెడితే వదిలేసిపోతుంది. అందుకని మరణించేటప్పుడు అందరూ వదిలేసిపోతున్నారు, ఒక్క రూపాయి కూడా వల్ల కాటికి తీసుకొని పోవటలేదు. ఇది నేను గ్రహించి ఏం చేశాను, బతుకున్నప్పుడే వదిలేసుకున్నాను, తలపుల దరిద్రం పోయింది. కాబట్టి ప్రపంచ 10 లక్షల కోట్లనే తలంపు ఉంది, ఆ తలంపు తీసుకొని వెళ్తుందే కానీ 10 లక్షల కోట్లు తీసుకెళ్ళలేదు. ఎవరైనా సరే 10 లక్షల కోట్ల రూపాయలు తలంపు వేసుకొని మీరు వేసుకోండి 10 లక్షల కోట్లు నావని, నాకు ఒక్క రూపాయి ఇవ్వండి చాలు. ఎందుకంటే తలంపుకి విలువ లేదు కదా, 10 లక్షల కోట్లు తలంపే కదా వాళ్ళు తీసుకెళ్తుంది, ఆ రూపాయి తీసుకెళ్ళటం లేదుగా. అంటే 10 లక్షల కోట్ల రూపాయల డబ్బు కన్నా ఒక రూపాయి గొప్పదని తెలుసుకున్నాను. అది కూడా దేహం బతకటానికి ఉపయోగపడుతుంది తప్ప నా మనసు తీసుకే ఇక్కడ మనసే లేదు కాబట్టి నా వెంట ఏది రాదు. కాబట్టి వెంటరాని ఓట కోసం వెంపల్లాడి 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 ఇంత దుఃఖంతో సమస్యలతో బాధలతో సుఖదుఖాలు అనుభవించటం ఎందుకు చెప్పండి? ఒక పావురాయి చూడండి, ఒక కుందేలు చూడండి, ఒక ఉడత చూడండి, అంత తిని హాయిగా బతుకుతున్నాయి.
కాబట్టి ఏ ప్రాణికి మానవుడికి ఉన్న సమస్యలు లేవు. మానవుడొక్కడే తాను దుఃఖపడుతూ ఇతరుల మానవుని దుఃఖపెట్టే జీవి ఎవడంటే మానవుడు ఒక్కడే. అదే కండిషన్ లైఫ్. కాబట్టి don't pledge your mental peace. మీ మనశ్శాంతిని ఎవరు తాకట్టు పెట్టకండి. ప్రపంచాన్ని జయించిన శాంతి రాదు, ప్రపంచాన్ని మొత్తం కొనుగోలు చేసిన శాంతి రాదు. లోపల కామం లేనివాడే శాంతిగా ఉంటాడు. ఇప్పుడు ఆశ లేదు కాబట్టి నాలో ఆశ లేనివాడు గొప్పవాడు. I'm richest man in the world. ఒక్క పైసా లేదు, ఒక్క బియ్యపు గింజ కూడా లేదు. ఈ గుడ్డ కూడా ఇప్పుడు ఎవరో కప్పేశారు చూడండి, నేను ఎంత నమ్ముకుంటున్నాను. పుట్టినప్పుడు దేహంపై నూలు పోగు లేదు ఎవరికి. పోయిన తర్వాత గుడ్డలు తీసి కాల్చేస్తారు. ఆ బూడిద ఏమైనా కారపొడి కింద అన్నంలో తింటారా? బ్రూ కాఫీ పాలల్లో బ్రూ పొడి కింద వాడుకుంటారా? మరి ముద్దులు పెట్టుకున్నారు కదా, నా భార్య, నా కొడుకు, నా బిడ్డలు, నా తల్లి, ఇలా నా తల్లి కూడా ముద్దు పెట్టుకున్నది, ఏడ్చింది. చివరికి ఆమె ఆశ్రమంలో చనిపోయింది దీని ఒడిలోనే. కాల్చేశారు, బూడిదైపోయింది. ఆ బూడిద వెల ఎంత అంటే ఈ దేహాన్ని పోషించే ఎన్ని లక్షలు ఖర్చు అవుతుంది? చివరికి పిడికెడు బూడిదగా మారిపోతుంది. కాబట్టి మాడి మసైపోయేది దేహమే కానీ లోపల ఆత్మ కాదని తెలుసుకొని కామాన్ని మసి చేయండి. అన్ని తలపులు మసి చేసేస్తే మళ్ళా పునర్జన్మ ఉండదు. మెలకువలో కూడా గాఢ నిద్రలో లాగా 24 అవర్స్ బ్లిస్గా ఉండవచ్చు. This is my life message.